అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ఇంటర్ ఫలితాలు వచ్చినాయి 2024కు సంబంధించి ఏప్రిల్ 25, 2024న ఇంటర్ ఫలితాలు వచ్చినాయి. వీటికి సంబంధించి మొదటి నుంచి పిల్లలకు సంబంధించి అకాడమిక్ బుక్స్తో పాటు జీవిత పాఠాలు వేరుగా ఉంటాయి కాబట్టి ఎలాంటి ఇప్పుడే కాదు, ఈ ఎగ్జామ్సే కాదు, గత ఎగ్జామ్స్ కాదు, భవిష్యత్తులో జరగబోయే ఎగ్జామ్స్ సంబంధించి ఏ ఎగ్జామ్కి సంబంధించి అయినా కూడా పిల్లలు మళ్ళీ ట్రై చేసి ఆ ఎగ్జామ్స్లో ఒకవేళ ఫెయిల్ అయ్యింటే పాస్ కావాలని చెప్పేసి దాదాపుగా ఎగ్జామ్ చూసుకున్నప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ 61.6%, అదేవిధంగా ఇంటర్ సెకండ్ ఇయర్ని మనం చూసుకున్నప్పుడు దాదాపుగా 70% అంటే 69.46 అంటే దాదాపుగా 69.46% అంటే 70%గా రిజల్ట్స్ మనకు కనపడతా ఉంది. సో ఇందులో 33 జిల్లాలను మనం తీసుకున్నప్పుడు ఫలితాల్లో మేడ్చల్, ములుగు జిల్లాలు టాప్ ఫస్ట్లో ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. కరీంనగర్ లాస్ట్ ఉన్నట్టుగా అర్థమవుతుంది. ఇంకా రీవెరిఫికేషను, రీకౌంటింగ్ వీటికి సంబంధించి అవకాశాలు అయితే ఉన్నాయి. సరే, ఏదైనా పిల్లలకు సంబంధించి ఏ ఎగ్జామ్ రాసినా అది అకాడమిక్ కోణంలో ప్రయత్నం చేయండి. ఒకవేళ ఫెయిల్ అయితే మ్యాక్సిమం పాస్ అవుతూ ఉన్నారు. ఇంటర్ అడ్వాన్స్ సప్లిమెంటరీ కూడా ఆల్ సబ్జెక్ట్స్ జరుగుతూ ఉంది కాబట్టి భవిష్యత్తు ఉంది. ఒకవేళ ఎగ్జామ్స్ ఫెయిల్ అయినా మీరు అఘాయిత్యాలకు పాల్పడకండి. మళ్ళీ నెక్స్ట్ అటెంప్ట్ ట్రై చేసి మీరు మీ యొక్క టాలెంట్ని నిరూపించుకొని మళ్ళీ సక్సెస్ అయ్యి మీరు భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని చెప్పేసి న్యూ లక్ష్య ఆర్గనైజేషన్గా కోరుతా ఉన్నాం. సో పరీక్ష రాసిన విద్యార్థులు 2024కు సంబంధించి జనరల్ అంటే ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్కి సంబంధించింది, వొకేషనల్ కోర్సుకు సంబంధించినటువంటి పరీక్షలు రాసిన విద్యార్థులు 4,30,413 మంది జనరల్ కేటగిరీలో రాశారు. మళ్ళీ చెప్తాను, జనరల్ కేటగిరీకి సంబంధించిన విద్యార్థులు 4,30,413 మంది రాశారు. ఇక వొకేషనల్కి సంబంధించి వచ్చినప్పుడు వొకేషనల్లో 48,310 మంది విద్యార్థులు రాయడం జరిగింది. వీళ్ళు జనరల్, వొకేషనల్ కోర్సులు, ఈ రెండు కోర్సులకు సంబంధించినటువంటి విద్యార్థులు మొత్తం కలిపితే 4,78,727 మంది. మళ్ళీ చెప్తాను, 4,78,723 మంది రాశారు. అందులో మళ్ళీ ఏ గ్రేడ్ ఉత్తీర్ణతని మనం తీసుకున్నప్పుడు ఓవరాల్గా 4,78,723 మందిని మనం తీసుకున్నప్పుడు ఇందులో ఏ గ్రేడ్ ఉత్తీర్ణత శాతం 75%గా సాధించినట్టుగా మనకు అర్థమవుతా ఉంది. అంటే 100కి 75% మంది ఈ ఉత్తీర్ణత సాధించినట్టుగా అర్థమవుతా ఉంది. వీళ్ళు జనరల్ కేటగిరీ నుంచి, జనరల్ కోర్సుల నుంచి 1,70,212 మంది 75% ఎబో మార్కులు వచ్చినాయి. అదేవిధంగా వొకేషనల్లో 15,813 మంది, అంటే ఓవరాల్గా చూసుకున్నప్పుడు 4,78,723 మందిలో 75% ఎబో 1,86,025 మందికి ఈ 75% మంది 75% పైగా మార్కులు వచ్చినాయి. ఇక బి గ్రేడ్ ఉత్తీర్ణత శాతాన్ని మనం తీసుకున్నప్పుడు 60 నుంచి 74%గా ఉన్నది. ఇది జనరల్ కేటగిరీలో 60,713 మంది, వొకేషనల్ కేటగిరీలో 8,272 మంది పాస్ అయినట్టుగా మనకు అర్థమవుతా ఉంది. అంటే ఓవరాల్గా చూసినప్పుడు ఇటు జనరల్ కేటగిరీ కానీ ఇటు వొకేషనల్ కేటగిరీ కానీ మనం తీసుకున్నప్పుడు ఓవరాల్గా 868,985, 68,985 మంది 60 నుంచి 74% మార్కులతోనే పాస్ అయ్యారు. ఇక మళ్ళీ సి గ్రేడ్ ఉత్తీర్ణత శాతాన్ని మనం తీసుకున్నప్పుడు, ఈ విద్యార్థులను మనం తీసుకున్నప్పుడు వీళ్ళు సి గ్రేడ్కి సంబంధించి 50 నుంచి 60% సాధించినటువంటి విద్యార్థులు. ఇది జనరల్ కేటగిరీలో 23,650 మంది ఉంటే వొకేషనల్లో 318 మంది పాస్ అయ్యారు. ఓవరాల్గా ఇటు జనరల్లో కానీ అటు వొకేషనల్లో మనం తీసుకున్నప్పుడు జనరల్ వొకేషనల్ రెండు కలిపి తీసుకున్నప్పుడు మొత్తం 23,968 మంది ఉన్నారు. ఇక ఓవరాల్గా డి గ్రేడ్ ఉత్తీర్ణుల్ని మనం తీసుకున్నప్పుడు బాయ్స్ అండ్ గర్ల్స్ ఇవి చెప్పే అన్నీ కూడా ఇది 35 నుంచి 50 మార్కులు, 35 అంటే పాస్ మార్కులు, పాస్ మార్కుల నుంచి 50% అంటే హాఫ్ ఆఫ్ మార్క్స్ 100కి కట్ ఆఫ్ మనం పెట్టుకున్నప్పుడు జనరల్ కేటగిరీ నుంచి డి గ్రేడ్లోకి వచ్చినప్పుడు జనరల్ కేటగిరీ నుంచి 8,254 మంది, 8,254 మంది డి గ్రేడ్ ఉత్తీర్ణత సాధిస్తే వొకేషనల్ కోర్సుల్లో నుంచి 29 మంది పాస్ అయినట్టుగా మనకి ఇంటర్ బోర్డు వాళ్ళు ఇచ్చినటువంటి దాని లెక్కల ప్రకారం తెలుస్తుంది. ఇటు జనరల్ ఇంటర్ వాళ్ళు కానీ ఇటు వొకేషనల్ కోర్సులు వాళ్ళకి సంబంధించి మనం చెప్పేటప్పుడు ఓవరాల్గా ఇద్దరు కలిపితే మొత్తం ఎంత పాస్ అయ్యారంటే డి గ్రేడ్లో 8,02,000 8,283, 82 83 అంటే 8,283 మంది ఈ డి గ్రేడ్ నుంచి అంటే 35-50% మంది పాస్ అయ్యారు. మొత్తం ఉత్తీర్ణులు అంటే దీన్ని మొత్తం తీసుకున్నప్పుడు జనరల్ కేటగిరీలో మొత్తం ఉత్తీర్ణులు 2,62,929 మంది పాస్ అయ్యారు. జనరల్ కేటగిరీలో మొత్తం 4,30,413 మంది ఎగ్జామ్స్ రాస్తే 4,30,413 మంది ఎగ్జామ్స్ రాస్తే అందులో ఉత్తీర్ణత శాతాన్ని మనం మొత్తం ఉత్తీర్ణులను తీసుకున్నప్పుడు 2,62,929 మంది పాస్ అయ్యారు. ఇక వొకేషనల్ కోర్సులకు సంబంధించి 48,310 మంది ఈ ఎగ్జామ్స్ రాస్తే ఈ వొకేషనల్ కోర్సుల్లో ఉత్తీర్ణత శాతం 24,432 మంది పాస్ అయినట్టుగా మనకు అర్థమవుతుంది. ఓవరాల్గా 4,78,723 మంది మొత్తం ఎగ్జామ్స్ రాస్తే అటు జనరల్ ఇంటర్ కానీ ఇటు వొకేషనల్ కోర్సులు కానీ మొత్తం రాసింది 4,78,723 మందికి ఉత్తీర్ణులు 2,87,261 మంది. మళ్ళీ చెప్తాను, 2,87,261 మంది పాస్ అయ్యారు. ఓవరాల్గా ఉత్తీర్ణత శాతాన్ని మనం తీసుకున్నప్పుడు ఈ ఉత్తీర్ణత శాతాన్ని జనరల్ కేటగిరీలో 100కి 61.06% మంది జనరల్ ఇంటర్లో పాస్ అయ్యారు. ఇక వొకేషనల్ కోర్సుకు సంబంధించి వచ్చినప్పుడు 100కి 50.57% మంది పాస్ అయ్యారు. ఓవరాల్గా మనం తీసుకున్నప్పుడు అటు వొకేషనల్ ఇటు జనరల్ వొకేషనల్ కలిపి కాంబినేషన్ చెప్పాల్సి వచ్చినప్పుడు 60.01% మంది ఉత్తీర్ణులు అయినట్టుగా మనకు లెక్కల ద్వారా తెలుస్తూ ఉన్నది. సో ఇందులో బాలికల ఉత్తీర్ణత శాతాన్ని మనం తీసుకున్నప్పుడు జనరల్ ఇంటర్లో బాలికల ఉత్తీర్ణత శాతం 68.59%, అంటే బాలుర కంటే ఎక్కువ పర్సంటేజ్ కనపడతా ఉంది.
బాలికలు జనరల్ ఇంటర్లో 68.59 అంటే దాదాపు 69% మంది పాస్ అయ్యారు. ఇక అదేవిధంగా వొకేషనల్ కోర్సు మనం తీసుకున్నప్పుడు అంటే బాలికల శాతం ఉత్తీర్ణత శాతం 68.59 ఉంటే జనరల్ ఇంటర్లో బాలుర ఉత్తీర్ణ శాతం 53.36% ఉన్నది. 53.36% బాలుర ఉత్తీర్ణత శాతం ఉన్నది అనేది ఇక్కడ నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో సోదరులారా, సోదరీమణులారా, ఇక ఇందులో బాలికల ఉత్తీర్ణ శాతం వొకేషనల్ కోర్సులకు వచ్చినప్పుడు 66.17% ఉంటే ఇక బాలుర ఉత్తీర్ణ శాతం 35.21% ఉన్నది. సో ఓవరాల్గా తీసుకున్నప్పుడు బాలికల ఉత్తీర్ణ శాతం 100కి అటు జనరల్ కానీ ఇటు వొకేషనల్ కానీ రెండు కోర్సులకు మనం కలిపి తీసుకుంటే జనరల్లోనేమో 68.59, వొకేషనల్లోనేమో 66.17% మంది బాలికలు పాస్ అయ్యారు. వీళ్ళని ఓవరాల్గా అగ్రిగేట్ చేసినప్పుడు 68.35%, 68.35% మంది పాస్ అయ్యారు. ఇక బాలుర ఉత్తీర్ణత శాతాన్ని తీసుకున్నప్పుడు 53.36% మంది జనరల్ ఇంటరు, వొకేషనల్లో 35.21% వొకేషనల్లో పాస్ అయ్యారు. ఓవరాల్గా 100కి 51.50% మంది పాస్ అయ్యారు. ఓవరాల్గా పరీక్ష రాసినటువంటి విద్యార్థులు మొత్తం మనం తీసుకున్నప్పుడు ఈ ఎగ్జామ్స్కి సంబంధించి పరీక్ష రాసిన అందరూ విద్యార్థులు మనం తీసుకున్నప్పుడు ఓవరాల్గా 4 లక్షల అంటే సప్లిమెంటరీ వీళ్ళందరూ కలిపి 4,55,673 మంది వీళ్ళు జనరల్ ఇంటర్ రాశారు. మళ్ళీ చెప్తాను, 4,55,673 మంది వీళ్ళు మొత్తం రాసినట్టు విద్యార్థులు మనకు అర్థమవుతుంది. ఇందులో వొకేషనల్ 46,607 మంది ఎగ్జామ్స్ రాశారు వొకేషనల్ నుంచి. సో మొత్తం పరీక్ష రాసినటువంటి విద్యార్థులు ఓవరాల్గా త్రూఅవుట్ తెలంగాణని మనం తీసుకున్నప్పుడు 5,02,280 మంది ఈ ఎగ్జామ్స్ ఈ 2024 సంవత్సరంలో ఎగ్జామ్స్ రాశారు. మళ్ళీ చెప్తాను, ఓవరాల్గా అటు జనరల్ ఇంటర్ కానీ ఇటు వొకేషనల్ కోర్సులు కానీ 5,02,280 మంది, 5,02,280 మంది ఈ ఎగ్జామ్స్ని రాయటం జరిగింది. ఇక ఓవరాల్గా మళ్ళీ మనం తీసుకున్నప్పుడు ఈ ఎగ్జామ్స్కి సంబంధించి మనం ఇప్పుడు దాకా చెప్పింది ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులు. ఇక ఇంటర్ సెకండ్ ఇయర్ విద్యార్థులు మనం తీసుకున్నప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ విద్యార్థులు ఓవరాల్గా పరీక్ష రాసినటువంటి విద్యార్థులు 4,55,673 మంది. ఇది జనరల్ కేటగిరీ. వొకేషనల్కి సంబంధించి వచ్చినప్పుడు వొకేషనల్లో వీళ్ళు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్కి సంబంధించి 46,607, ఓవరాల్గా 5,02,280 మంది వీళ్ళు second year inter second year exams రాశారు. ఇందులో 75% సాధించిన ఏ గ్రేడ్ ఉత్తీర్ణత శాతం జనరల్ కేటగిరీలో 2024 సంవత్సరానికి సంబంధించి 1,77,019 మంది. అదేవిధంగా వొకేషనల్లో 17,265 మంది రాశారు. ఓవరాల్గా అటు జనరల్ కానీ ఇటు వొకేషనల్ కానీ ఓవరాల్గా క్యాలిక్యులేట్ చేసినప్పుడు, ఈ క్యాలిక్యులేషన్ మనం తీసుకున్నప్పుడు 1,94,311 మంది ఎగ్జామ్స్ రాయడం జరిగింది. మళ్ళీ చెప్తాను, ఓవరాల్గా అటు వొకేషనల్ ఇటు జనరల్ వొకేషనల్ కలిపితే 1,94,311 మంది రాశారు. ఇందులో బి గ్రేడ్ ఉత్తీర్ణత శాతం 60 నుంచి 75% మార్కులు వచ్చినటువంటి వాళ్ళు 68,000, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఇది 68,403, వొకేషనల్లో 9,600 మంది ఎగ్జామ్స్ రాశారు. ఓవరాల్గా వీళ్ళని మనం క్యాలిక్యులేట్ చేసేటప్పుడు మనం 60 నుంచి 75% మనం చెప్తా ఉన్నాం. సో 75% పర్సెంటేజ్ ఏ గ్రేడ్ చెప్పాం కదా, 1,77,019 మంది ఏమో జనరల్ కేటగిరీ, 17,265 మంది వొకేషనల్ కోర్సు. ఓవరాల్గా 1,94,311 మంది ఏమో ఇందులో ఓవరాల్గా జనరల్ వొకేషనల్ కలిపి రాశారు. ఇందులో బి గ్రేడ్కి సంబంధించి 60 నుంచి 70% జనరల్ కేటగిరీలో వచ్చినటువంటి మార్కులు ఈ బి గ్రేడ్ ఉత్తీర్ణులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించి మనం తీసుకున్నప్పుడు వీళ్ళకి సంబంధించి జనరల్ కేటగిరీలో 68,403 మంది, వొకేషనల్లో 9,600 మంది, ఓవరాల్గా 78,003 మంది ఎగ్జామ్స్ రాశారు. ఇక సి గ్రేడ్ 50 నుంచి 60% లేదా 59% మనం తీసుకున్నప్పుడు సో వీళ్ళు 25,494 మంది ఉన్నారు. అదేవిధంగా వొకేషనల్ 406 మంది ఉన్నారు. ఓవరాల్గా 25,900 మంది ఇక్కడ ఎగ్జామ్స్ ఈ సి గ్రేడ్లో పాస్ అయినటువంటి ఉత్తీర్ణులు ఉన్నారు. అదేవిధంగా డి గ్రేడ్ని మనం తీసుకున్నప్పుడు 35 నుంచి 50% మనం తీసుకున్నప్పుడు 8,004 మంది, వొకేషనల్లో 16 మంది, ఓవరాల్గా 8,020 మంది పాస్ అయినట్టుగా మనకు అర్థమవుతోంది. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ పరీక్షా ఫలితాల్లో ఓవరాల్గా రాసినటువంటి జనరల్ స్టూడెంట్స్ 2,93,596 మంది. ఇందులో వొకేషనల్ కోర్సు వాళ్ళు కాకుండా జనరల్ కేటగిరీనేమో 2,93,596 మంది రాస్తే, ఇందులో వొకేషనల్ కేటగిరీకి సంబంధించి వచ్చినప్పుడు 28,836, 28,836 మంది ఓవరాల్గా రాశారు. వీళ్ళు వొకేషనల్ జనరల్ మనం తీసుకున్నప్పుడు 3,32,432 మంది రాశారు. ఓవరాల్గా ఉత్తీర్ణత శాతం మనం తీసుకున్నప్పుడు ఈ ఉత్తీర్ణత శాతం ఏదైతే ఉన్నదో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ 100కి 69.46%గా ఉన్నది. వొకేషనల్ కోర్సుకు వచ్చినప్పుడు 27.18%గా ఉన్నది అనేది నేను తెలియజేస్తున్నాను. ఓవరాల్గా 69.46% మంది పాస్ అయినట్టుగా మనకు లెక్కల ద్వారా అర్థమవుతుంది అనేది నేను ఇక్కడ తెలియజేస్తా ఉన్నాను సోదరులారా, సోదరీమణులారా. ఇక ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఫలితాలకు సంబంధించి వచ్చినప్పుడు ఈ సెకండ్ ఇయర్ ఫలితాల్లో ఓవరాల్గా బాలికల ఉత్తీర్ణ శాతం 75.71% ఉంది జనరల్ ఇంటర్లో. వొకేషనల్లో 31.99%గా వొకేషనల్ కోర్సులో ఉన్నది. ఓవరాల్గా సెకండ్ ఇయర్ రిజల్ట్స్కి సంబంధించి వచ్చినప్పుడు 71.53% మంది ఇంటర్ సెకండ్ ఇయర్ ఫలితాల్లో ఉత్తీర్ణత సాధించారు. అదేవిధంగా బాలుర ఉత్తీర్ణత శాతాన్ని మనం తీసుకున్నప్పుడు ఇక్కడ 62.92% బాలుర ఉత్తీర్ణత శాతం ఉంది. జనరల్ ఇంటర్లో. వొకేషనల్లో 47.72%గా ఉన్నది. ఓవరాల్గా 56.10% ఓవరాల్గా బాలుర ఉత్తీర్ణత శాతం ఉంది. ఏ విధంగా చూసినా కూడా అది జనరల్ ఇంటర్లో చూసుకున్నప్పుడు బాలికలు 75.71 అయితే బాలురు 69.92, అంటే బాలికలే టాప్గా ఉన్నట్టుగా అర్థమవుతుంది. అదేవిధంగా వొకేషనల్ కోర్సులో బాలికల ఉత్తీర్ణత శాతం 31.99% ఉంటే బాలురు 47.72% వొకేషనల్ కోర్సులో పాస్ అయ్యారు. ఇక్కడ బాలురు ముందంజలో ఉన్నట్టుగా మనం చెప్పొచ్చు. ఓవరాల్గా మనం చూసుకున్నప్పుడు బాలికల ఉత్తీర్ణత శాతాన్ని ఓవరాల్గా 71.53% ఉత్తీర్ణత సాధిస్తే బాలుర ఉత్తీర్ణ శాతం తక్కువగా ఉన్నది, 56.10%గా ఉన్నదని తెలియజేస్తున్నాను. సో 2024 ఈ అకాడమిక్ ఇయర్లో జరిగినటువంటి ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి inter first year second year ఫలితాలు వచ్చినటువంటి నేపథ్యంలో ఇది పిక్చర్ అనేది తెలియజేస్తున్నాను. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.